నేను అడుగుతున్నాను అనిల్ కుమార్ యాదవ్, నేను చెప్పేది నువ్వు, నీకు నాకు పర్సనల్ గొడవలు లేవు, ఏం లేవు. నువ్వు ఒక మనిషి, నేను ఒక మనిషిని. మీ అమ్మ నాన్న నువ్వు పుట్టావు, నీకు నీ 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 పర్సనల్ జీవితం నీదనమాట. బాగా ఆలోచించు. ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి పైకి అంతమంది దాడి చేయడానికి కారణమైంది? ఇప్పుడు నిన్ను అభిమానించే గాడిద ముండా కొడుకులు ఉంటారు, బాగా ఆలోచించు. ఇప్పుడు నువ్వు పదవులు లేవు, నువ్వు పదవులు లేకపోయినప్పటికీ నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నప్పుడు వీళ్ళు రియాక్ట్ అవుతారా లేదా? బా బాగా ఆలోచించు. మనిషిలాగా ఆలోచించు, జంతువులాగా కాకుండా, మీ అన్నలా కాకుండా మనిషిలాగా ఆలోచించు. గుద్దు ఉంది కదా, సారీ నోరు ఉంది కదా అని, అంటే మీకు నోరు గుద్ద ఒకటేలేండి, కోడి గుద్ద నోరు ఒకటి అంటారు. ఆ విధంగా మీకు గుద్ద ఉంది కదా అని చెప్పి ఏదంటే అది మాట్లాడితే కాదు, నోటితో మాట్లాడండి, మైండ్తో ఆలోచించి నోటితో మాట్లాడండి. ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన దాడి జరిగింది. ఎందుకు జరిగింది? ఎవరు చేశారు? ప్రశాంతమ్మని అభిమానించే వాళ్ళు చేశారు, అవునా కాదా? ఎందుకు చేశారు? వాళ్ళ హస్బెండ్ గురించి, ఈమె గురించి ఏమంటే మాట్లాడినప్పుడు తిరగబడ్డారు. అనిల్ కుమార్ యాదవి సారీ మాధవి సారీ అనిల్ కుమార్ యాదవ్, నేను చెప్పేది బాగిను, ఏం కాదులే, విను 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 విను. ఇప్పుడు అదే నీ భార్యని నువ్వు నిలబెట్టుంటావు, ఆలోచించు. నీ భార్యని వేరే వాళ్ళు అని ఉంటారు, అవతల గ్రూప్ వాళ్ళు, నువ్వు ఒప్పుకుంటావా? నీ అరుచ అనుచరులను పంపివా? అంటే నువ్వు చేయాల్సిన పని ఏం తెలుసా? ప్రసన్న కుమారిని పిలిచి, సరే ప్రసన్న కుమారి రెడ్డిని పిలిచి, రెడ్డి రెడ్డి నీ చెడ్డి వేసుకొని జాగ్రత్త కప్పెట్టుకో రెడ్డి అని చెప్పుండాల. నువ్వు చెప్పావా? చెప్పలేదు. అవతల వాళ్ళకి నువ్వేంద్రా పెరిగేదా ఇంట్లో? చెప్పు. అర పర్సెంటా ఒక పర్సెంటా కాదమ్మా, ఇంత పొడుగున చేస్తానమ్మా అన్నావే. గుద్దకు సిగ్గుందారా మనకు? గుద్దకి అంత అంత ఉందా సిగ్గా? నీ అన్నకు కానీ నీ పార్టీ వాళ్ళకి కానీ అంత ఉందా గుద్దకు సిగ్గా? ఇదే ఆపోజిషన్లో ఆలోచించండి. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఓడిపోయారు కాబట్టి ఓకే, గెలిచుండే పార్టీ మీరు అవతలుండి వాళ్ళు యువతలుండి ఇదే ప్రసన్న కుమారి ఈ వ్యాఖ్యలు చేస్తుంటే ఎలా ఉండేది? మీరు మాట్లాడితే ఎట్లరా వినేవాళ్ళు వీపీలా ఉండొచ్చు, కొంత కొంతమంది ఉండొచ్చు. ఇప్పుడు వంద మంది తీసుకుంటే దాంట్లో ఉండొచ్చు ఒక నలభై పర్సెంట్ వీపీలు ఉండొచ్చు. అందరినీ వీపీలు చేయాలంటే కష్టంగా. సిక్స్టీ పర్సెంట్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు నాన్న, మనుషులు ఉన్నారు. మానవ మృగాలకి సంబంధం లేకుండా మనుషులు ఉన్నారమ్మా. ఇది ఫారెస్ట్ కాదు, అడవి కాదు ఇది. కొద్దిగా మారు నాన్న బంగారు.